INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. స‌మాజంలో చాప‌కింద నీరులా వ్యాపిస్తున్న అన్యాయాలను, అక్రమాలను, పేదల వెతలను తన వార్తా కథనాలతో అటు స‌మాజంలో ఇటు ప్రభుత్వాలలో కదలిక తెప్పిస్తున్న INQUILABTV పెన్షన్ కు అర్హుడైన ఓ వృద్ధుని ఆవేదన, ఆక్రందన, బాధను నేడు వీక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక అర్హులైన వృద్ధులందరికీ పెన్షన్ సదుపాయం కల్పిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అధికారం చేపట్టాక విస్మరిస్తుందని ఫోరం ఫర్ సిటిజన్ ఆక్షేపిస్తుంది. తాజాగా విజయనగరం జిల్లాలోని శృంగవరపు కోటకు చెందిన ఒక వ్యక్తికి ఇదే పరిస్థితి ఎదురైంది. ఆధార్లో 60 లోపు ఏజ్ ఉన్న తనలాంటి వాళ్ల‌కు వృద్ధాప్య పెన్షన్ అందడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు సదరు బాధితుడు శ్రీనివాసరావు. ఆధార్లో వయస్సు తప్పుపడడం వల్ల తనేమో 60 ఏళ్ల‌కు పైబడి ఉండడంతో వృద్ధాప్య పెన్షన్ కు అర్హుడనైనా దరఖాస్తు చేసుకున్నా ప్రయోజనం లేకపోయిందన్నారు ఆయన. ఆధార్లో ఉన్న ఏజ్ ప్రకారం తాను వృద్ధుని కింద రానని అటు సచివాలయ ఉద్యోగస్తులు, ఇటు డిఆర్డీఏ శాఖ చెబుతోందని INQUILABTV ముందు తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆధార్ కార్డులో ఉండే పుట్టిన తేదీ వయసుకు ప్రామాణికం కాదని సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేస్తుండడం కొసమెరుపు.
విజయనగరం పత్రం.
అగైన్ మళ్ళీ చెప్పండి.
సార్.
మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు చెప్పిందంతనా, విజయనగరం జిల్లాలో 60 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు 3777 మందికి పైగా ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి ఆధార్ కార్డులో 55 సంవత్సరాలు, 59 సంవత్సరాలు అని నమోదై ఉన్నందువల్ల వాళ్ళకి వృద్ధాప్య పింఛన్లు అనేవి పొందే అర్హత కోల్పోయారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి వయసు నిర్ధారణ పత్రాలు ఇవ్వాలని ఈరోజు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో ఇవ్వటం జరిగింది. డిఆర్డిఏ పీడీ సిబ్బంది మరియు డిఎంఎన్హెచ్ఓ ఆఫీసు, జనరల్ హాస్పిటల్ వాళ్ళు, సూపరింటెండెంట్ గారు సమన్వయంతో సమావేశం నిర్వహించుకొని ఇటువంటి వాళ్ళకి ఒక కౌంటర్ పెట్టి కలెక్టర్ కార్యాలయంలో వయసు నిర్ధారణ పత్రాలు ఇవ్వాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను.
నడవండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.